ఒక తల్లి తన కొడుకుని చాలా విచిత్రంగా చంపేసింది. 60 సంవత్సరాల వరకు చైనాకు ఫ్రీగా కరెంటు లభించిందట. అలాగే చావా సినిమా రిలీజ్ అయిన తర్వాత మధ్యప్రదేశ్లోని ఆస్కీగర్ కోట వెనుకాల చాలా మంది త్రవ్వడం, వెతకడం మొదలు పెట్టారట. సో ఇలాంటి అద్భుతమైన facts గురించి మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఒకవేళ ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చైనాకు 60 సంవత్సరాల వరకు ఫ్రీగా కరెంటు లభించిందట. అంటే బ్రహ్మాండం నుంచి ఒక పెద్ద బహుమతి వచ్చింది. భగవంతుడు సృష్టించిన ఒక డ్యామ్ చైనాకు దొరికిందనే చెప్పుకోవాలి. దీని ద్వారా వారు 60 సంవత్సరాల వరకు కరెంటుని ఫ్రీగా ఉత్పత్తి చేయగలరట. అయితే ఈ థోరియం రిజర్వ్ అనేది రేడియో యాక్టివ్ యురేనియం యొక్క సోదరి. న్యూక్లియర్ పవర్ ప్లాంట్లలో విద్యుత్తుని ఉత్పత్తి చేయడానికి యురేనియం ఉపయోగించబడుతుంది. కానీ దానికి ఒక ఆల్టర్నేటివే ఈ థోరియం. అయితే ఈ థోరియం తక్కువ రేడియో యాక్టివ్ వ్యర్థాలను ఉత్పత్తి చేస్తుందట. మరియు థోరియం యొక్క ప్రత్యేకత ఏమిటంటే దానితో ఆయుధాలు తయారు చేయలేము, కానీ విద్యుత్తు ఉత్పత్తి చేయవచ్చు. ప్రపంచంలో 195 దేశాలు ఉన్నాయి. వాటిలో భారతదేశం థోరియం రిజర్వుల విషయంలో అగ్రస్థానంలోనే ఉంది. కానీ ఇక్కడ నూతన ఆవిష్కరణ లేదు మరియు ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టడం లేదు. అందుకే ఈ ఆవిష్కరణలో ఇంకా మనం వెనకాలే ఉన్నామని చెప్పుకోవాలి. మీరు ఈ స్క్రీన్లో చూస్తున్న ఈ మహిళ ఎవరో తెలుసా? ఈమె పేరు జెన్నిఫర్ విల్సన్. ఈమె తన 10 సంవత్సరాల కుమారుడితో ఒక విచిత్రమైన పని చేసింది. ఆమె 154 కిలోల బరువు ఉన్నప్పుడు ఆమె తన కుమారుడిని సరిగా చూసుకోకపోవడం మరియు తిట్టడం లాంటిది చేసేదట. ఒకరోజు ఆమె కుమారుడు ఆమెకు కోపం తెప్పించే పని చేశాడట. ఆమె ఏం చేసిందో తెలుసా? ఆమె ఆ బాలుడిపై వెళ్ళి కూర్చుంది. అలా 10 నిమిషాలు కూర్చోవడంతో ఆ బాలుడు ప్రాణాలు కోల్పోయాడు. ఈ కేసుపై ప్రజలు చాలా కామెంట్ చేస్తున్నారు. అదేంటంటే ఆమెకు అస్సలు ఆహారం ఇవ్వకూడదు, ఆమె బరువు తగ్గే వరకు జైల్లోనే ఉండాలి అని అక్కడి ప్రజలు కామెంట్ చేస్తున్నారు. సో ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఆస్ట్రేలియాలోని ఒక కంపెనీ చివరకు SBIని సృష్టించింది. ఇది భారతదేశంలోనే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కాదు. ఇది సింథటిక్ బయోలాజికల్ ఇంటెలిజెన్స్. అంటే ఇది ఒక కంప్యూటర్. దీనిలో మనిషి యొక్క మెదడు కణాలు ఉన్నాయట. అయితే దీనికి కారణం మన మెదడులో ఉండే న్యూరాన్లు కంప్యూటర్లో కలిపివేయబడిందట. ఇది వినడానికి చాలా విచిత్రంగా ఉంది, కానీ ఇది ఒక కొత్త విషయం. ఇది ఒక మిశ్రమ మెదడు వంటిది. దీనిలో సగం కంప్యూటర్ మరియు సగం మానవ మెదడు ఉంటుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. మీకు తెలుసా, 2025 కుంభమేళలో 66 కోట్ల మంది వచ్చారు మరియు ఇది భూమిపై అతి పెద్ద యాత్ర. కానీ ఒక విషయం చాలా విచిత్రంగా ఉంది. భారతదేశానికి ఈ విషయంలో అధికారిక రికార్డు లభించలేదు. అంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఇది ఇప్పటి వరకు నమోదు కాలేదు. అయితే ప్రజలు ఇప్పుడు అడుగుతున్నారు, ఇలా ఎందుకు జరిగింది అని. మహాకుంభమేళాలో చాలా రికార్డులు సృష్టించబడ్డాయి. హ్యాండ్ ప్రింటింగ్, ఒకే సమయంలో చాలా మంది కార్మికులు పనిచేయడం. కానీ ఈ భూమిపై అతి పెద్ద సమావేశం యొక్క రికార్డు ఎందుకు లభించలేదు అని. 2025 మహాకుంభమేళాలో 35 నుంచి 45 కోట్ల మంది వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం భావించబడింది. కాబట్టి ప్రభుత్వం రికార్డు ఏజెన్సీలకు ముందుగానే తెలియజేయలేదు. కానీ చివరికి 66 కోట్ల మంది వచ్చారు. ఈ విషయం గురించి ప్రభుత్వం ఎప్పుడు తెలుసుకుందో అప్పుడు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు చేయడానికి చాలా ఆలస్యం అయింది. లండన్, ఫ్రాన్స్ వంటి ప్రాంతాలలో ఇప్పటికీ చాలా యాక్టివ్ బాంబులు దొరుకుతున్నాయి. అయితే రైల్వే మెయింటెనెన్స్ సమయంలో కూడా ఒక బాంబు దొరికింది మరియు అది 90 సంవత్సరాల నాటిది అని తేలింది. అయితే ఇది ఎప్పుడైనా పేలవచ్చు. చాలా మంది ఈ విషయాన్ని లోతుగా అర్థం చేసుకున్నారు. పూర్వం వస్తువులు, ఖనిజాలు, చాలా విషయాలు ఇప్పటికీ భూమిలో దాచబడి ఉన్నాయి. పూర్వం మహారాజులు ఉన్న కాలంలో దాచబడిన బంగారం మరియు వెండి కూడా ఎక్కడో ఉండవచ్చు. కానీ ఎక్కడ ఏమి దాచబడి ఉందో ఎవరికీ తెలియదు. అయితే ఇటీవల చావా సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలా మంది మధ్యప్రదేశ్లోని ఆస్కీగర్ కోట వెనుక త్రవ్వడం మొదలు పెట్టారట. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియో మీరు చూస్తున్నారంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.